ముప్పై వేలు స్టార్ట్ అయ్యే ఒక మంచి బిజినెస్ అనమాట.
ఓకే.
ఇది సీజన్ అన్ సీజన్ అనే సంబంధం ఉండదు, ఎనీ టైం నడుస్తుంది.
ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఓకే
ఈ మిషన్లో మనం స్క్రబ్బర్ని ప్యాక్ చేయొచ్చు, బ్రష్లు ప్యాక్ చేయొచ్చు, రబ్బర్ బ్యాండ్లు ప్యాక్ చేయొచ్చు, డ్రై fruits, మసాలాలు ఒకటే మిషన్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చేయొచ్చు.
ఓకే okay okay
మీరు మెటీరియల్ కోసం ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. మన దగ్గర మిషన్ తీసుకున్న వాళ్ళకి మెటీరియల్ కూడా మనమే ఇస్తాం. టోటల్గా మనం కంప్లీట్గా రెడీ అవ్వాలంటే మనకి థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ రూపీస్లోనే అయిపోతుంది.
okay
మనం జస్ట్ టూ అవర్స్లో హండ్రెడ్ పీసెస్ చేయొచ్చు.
okay
so కష్టం అనేది ఏముండదు. ఇంట్లో ఉండే లేడీస్ కానీ, అన్ఎంప్లాయిడ్ పీపుల్స్ కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ, రిటైర్డ్ అయిన వాళ్ళు కానీ ఎవరైనా చేసుకోవచ్చు. Easy business.
okay Hi hello welcome to A P channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్తో అయితే వచ్చేసానండి, మంచి బిజినెస్ వీడియోతో అయితే వచ్చేసాను అనమాట. అండ్ ప్రెసెంట్ మనం వనస్థలిపురం ఆటో నగర్లో ఉన్నటువంటి గ్రోవెల్ మిషన్స్కి అయితే వచ్చేసాం. సో ఇక్కడ ఏంటంటే పేపర్ ప్లేట్స్ మిషన్స్లో డిఫరెంట్ మోడల్స్ దొరుకుతాయి. అలాగే దీంతో పాటు స్మాల్ స్కేల్ మిషన్స్ కానివ్వండి, అలాగే రా మెటీరియల్ సప్లయర్స్ కూడా వీళ్ళనమాట. సో లోపలికి వెళ్ళి తెలుసుకుందాం అసలు వీళ్ళ దగ్గర ఎలాంటి మిషన్స్ ఉన్నాయి, అలాగే ప్రైస్ ఎలా ఉన్నాయి, సో మిషన్ వారంటీ ఏంటి, దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నాను ఈ వీడియోలో. సో ఈ వీడియోలో మొత్తం క్లియర్ డీటెయిల్స్ కానివ్వండి, ప్రైస్ రేంజ్ కానివ్వండి, అట్లాగే మిషన్ ఎలా వర్క్ చేస్తుంది, దీని గురించి అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మరి ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదామా? మనతో పాటు యాజమాన్యం అయినటువంటి బాలకృష్ణ సార్ మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే madam.
Sir, Growell machines so చాలా పాపులర్ అయింది అండ్ ముఖ్యంగా పేపర్ ప్లేట్ మిషన్స్తో బాగా ట్రెండ్ అయింది.
అవును అవును
సో అంటే ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్ ఈ Growell machines?
Actually Growell machines అనేది రెండు వేల పదమూడు నుంచి స్టార్ట్లో ఉంది.
ఓకే
ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే మనకి ఒక బ్రాంచ్ అంటే హైదరాబాద్లో స్టార్ట్ అయింది. ఈరోజు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం.
ఓకే
స్టార్టింగ్ ఏంటంటే మనం పేపర్ ప్లేట్ మిషన్తోనే స్టార్ట్ చేసాము. కాకపోతే ఏంటంటే పేపర్ ప్లేట్ అనేది ఒక వన్ ల్యాక్ బడ్జెట్ కాబట్టి చాలామంది లో బడ్జెట్లో కావాలంటారు కాబట్టి వాళ్ళ కోసం కూడా మినిమం స్టార్టింగ్ టెన్ థౌజండ్ నుంచి టూ ల్యాక్స్ వరకు ఇన్వెస్ట్మెంట్లో వాళ్ళ బడ్జెట్కి అనుగుణంగా కొన్ని మిషన్స్, కొన్ని బిజినెస్లు మనం Start చేయడం అనేది జరిగింది.
okay. అంటే సార్, అంటే గ్రోవెల్ మిషన్స్లో ఎవరైనా కస్టమర్ పర్చేస్ చేస్తే కనుక వాళ్ళకి కస్టమర్కి ఏ విధమైన సపోర్ట్ ఇస్తారు కంపెనీ తరపు నుంచి?
మా దగ్గర దాదాపు పద్నాలుగు రకాల మిషన్స్ ఉన్నాయి. సో వాళ్ళకి నచ్చిన మిషన్ వాళ్ళ బడ్జెట్కి అనుగుణంగా అనుగుణంగా ఏ మిషన్ తీసుకున్నా వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మిషన్తో పాటు రా మెటీరియల్ సపోర్ట్ ఉంటుంది.
Okay
One year warranty, one year service ఉంటుంది. అలాగే వాళ్ళు ఎలా బిజినెస్ చేసుకోవాలి, ఎక్కడ మనం సేల్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది కూడా మనం క్లియర్ కట్గా చెప్తాం.
ఓకే. సో అంటే గ్రోవెల్ మిషన్స్లో పేపర్ ప్లేట్ మిషన్సే కాకుండా సో స్మాల్ స్కేల్ మిషన్స్ కూడా ఉన్నాయని చెప్పేసి నేను విన్నాను. సో ఏమేమి మిషన్స్ దొరుకుతాయి సార్ ముఖ్యంగా?
యాక్చువల్లీ మెయిన్ ఎక్కువగా స్పీడ్గా పేపర్ ప్లేట్ బిజినెస్ అయితే ఉంటుంది. దాని తర్వాత మనం చూసుకుంటే స్క్రబ్బర్ ప్యాకింగ్ అంటే గిన్నెలు తోమే స్క్రబ్బర్ ప్యాకింగ్ మిషన్స్ ఉంటాయి.
ఓకే.
ఆ తర్వాత ఫ్లోర్ తుడిచే మాప్ మాప్ మేకింగ్ మిషన్లు ఉంటాయి. బాల్ పెన్ మూడు రూపాయల పెన్లు తయారు చేసే మిషన్లు ఉంటాయి. అగరబత్తి మిషన్లు ఉంటాయి, కర్పూరం మిషన్లు ఉంటాయి, కాటన్ విక్ మిషన్లు ఉంటాయి, సాంబ్రాణి కప్, ధూప్ స్టిక్, ఇలా చాలా రకాల మిషన్, దాదాపు పద్నాలుగు రకాల బిజినెస్లు ఉన్నాయి. వాళ్ళ బడ్జెట్కి అనుగుణంగా వాళ్ళు ఎంచుకోవచ్చు ఏదైనా.
ఓకే
దానికి సంబంధించిన మెటీరియల్ ఏదైతే ఉందో దాని మెటీరియల్ కానీ దాని ట్రైనింగ్ కానీ మనం ఇస్తాం.
సార్, ఫస్ట్ ఏ మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు?
యాక్చువల్లీ బిలో ఫిఫ్టీ థౌజండ్ అంటే ఒక మిషనరీ కాస్ట్ వచ్చేసరికి ముప్పై వేలు స్టార్ట్ అయ్యే ఒక మంచి బిజినెస్ అనమాట.
ఓకే,
ఇది సీజన్ అన్ సీజన్ అనే సంబంధం ఉండదు, ఎనీ టైం నడుస్తుంది.
ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఓకే,
ఇదేంటంటే దీంట్లో దీన్నే స్క్రబ్బర్ ప్యాకింగ్ మిషన్ అంటారు. అంటే స్క్రబ్బరు గిన్నెలతో తోమే స్క్రబ్బర్లు ఉంటాయి కదా, ఇదిగోండి ఇది ఇలా చూసుకోండి.
అవును అవును. ఓకే
ఇది గిన్నెలు తోమే స్క్రబ్బర్ అనేది దీన్ని తయారు చేసే మిషన్ అనమాట. దీన్ని ప్యాక్ చేసే మిషన్. ఈ మిషన్లో మనం స్క్రబ్బర్ని ప్యాక్ చేయొచ్చు, బ్రష్లు ప్యాక్ చేయొచ్చు, రబ్బర్ బ్యాండ్లు ప్యాక్ చేయొచ్చు, డ్రై ఫ్రూట్స్, మసాలాలు, ఒకటే మిషన్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చేయొచ్చు.
ఓకే ఓకే ఓకే
ఆఖరికి కొన్ని దగ్గరలో మనం లోగోతో టీ షర్ట్లు ఉంటాయి, టీ షర్ట్ మీద కూడా ప్రింటింగ్ చేయొచ్చు ఇదే మిషన్తో.
ఓకే, అంటే ఒకటే మిషన్తో చాలా రకాలుగా మనం యూస్ చేసుకోవచ్చు.
ఒకటే మిషన్ చాలా రకాల ఏ బిజినెస్ అయినా చేసుకోవచ్చు వాళ్ళకి నచ్చింది. సో ఈ ఒక్క మిషన్లో ఇవన్నీ చేసుకోవచ్చు. సో ఈరోజు ఏంటంటే స్క్రబ్బరు ఎలా మనం ప్యాక్ చేయొచ్చు, మనకి ఎంత పడుతుంది ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము.
ఓకే
యాక్చువల్లీ స్క్రబ్బర్ అనేది ఇలాగ రెడీమేడ్గా వస్తుంది. బాక్స్ అనేది వచ్చేసరికి మనకి ఇరవై కేజీలు ఉంటుంది, ట్వంటీ కేజెస్
ఓకే, అంటే ఇది మొత్తం బాక్స్ బాక్స్లో తీసుకోవాలా సార్?
బాక్స్ బాక్స్గా తీసుకోవాలి.
ఓకే
సో మొత్తం ప్యాకింగ్ వస్తుంది అన్నమాట. ఇదేంటంటే మనకి eight grams, ten grams, six grams అని గ్రామ్స్ లెక్క కూడా ఉంటుంది వెయిట్ బట్టి. సో దీన్ని ఏంటంటే మనం ఇలా ఫ్లెక్సిబుల్ చేసుకోవాలి,
ఓకే
ఫ్లెక్సిబుల్ చేసుకోవాలి. ఇది వచ్చేసరికి స్క్రబ్బరు, ఇది వచ్చేసరికి మనకి కప్పు.
ఓకే
ఇది మన ఓన్ బ్రాండు ఎక్సాన్ షీట్.
ఓకే,
ఈ షీటు ఈ మూడు ఉంటే మనం ఈ స్క్రబ్ని మనం ప్యాక్ చేయొచ్చు అనమాట.
ఈ మూడు రా మెటీరియల్ మీ దగ్గరే దొరుకుతుంది.
ఈ మొత్తం మన దగ్గర దొరుకుతుంది. మీరు మెటీరియల్ కోసం ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు.
ఓకే
మన దగ్గర మిషన్ తీసుకున్న వాళ్ళకి మెటీరియల్ కూడా మనమే ఇస్తాం. సో ఇది ఇప్పుడు ఎలా రన్ అవుతుందనే చూద్దాము. కప్స్ అయితే మనము కప్స్ని ఫస్ట్ మనం ఇలా పెట్టేసుకోవాలి.
ఓకే,
ఇది డై అంటారు దీన్ని. దీంట్లో డజన్ ఉంటాయి అన్నమాట, ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ అనమాట.
ఒకేసారి డజన్ చేసుకోవచ్చు.
జస్ట్ ఫైవ్ సెకండ్స్లోనే ఒక షీట్ తయారైపోతుంది అన్నమాట.
ఓకే,
సో ఇలా మనం ఫ్లెక్సిబుల్ చేసిన ఈ స్క్రబ్బర్ ఏదైతే ఉందో మనం దీంట్లో పెట్టేసుకోవాలి.
అది ఇక్కడ ప్లేస్ చేసుకోవాలి.
ఇలా మనం పెట్టేసాం అనమాట. సో ఇప్పుడు మనకి షీట్ అనేది ఇలా ఉంటుంది.
ఓకే,
సో షీట్ని డై ఎడ్జ్లో ఇలా మనం పెట్టి ప్లేస్ చేసుకొని ఇలా ఉంది కదా, దీన్ని మనం ఇలా ప్రెస్ చేయాలి.
కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. ఓకే
ఇక్కడ ఏంటంటే మనకి టెంపరేచర్ ఉంటుంది, ఇక్కడ సెకండ్స్ ఉంటాయి. మనం ఇలా పెట్టంగానే మనకి సెకండ్స్ అనేది అయ్యి అలారం మోగుతుంది అనమాట.
ఓకే
సో అలారం మోగినప్పుడు ఏంటంటే మనం ఒక ఫైవ్ సెకండ్స్ అవ్వగానే మనం ఇలా తీసేయాలి.
ఓకే, అంటే టైం అంతా కూడా ముందే సెట్.
ముందే సెట్ చేసి ఉంటాము. మొత్తం మీరు ఏం చేయాల్సింది ఏమి ఉండదు, మొత్తం అన్నీ సెట్ చేసి ఇస్తాము.
ఓకే, వావ్, చూడండి.
చూడండి ఎంత నీట్ తయారైపోయింది.
సో ఇవే మనం మాల్స్లో కానివ్వండి, అంటే షాపింగ్ మాల్స్లో ఇట్లా అన్నిట్లో చూస్తూ ఉంటాం కదా, అంటే డీమార్ట్ ఇట్లా అన్ని.
అవును,
సో వాళ్ళు ఇలా చేసి సేల్ చేస్తారనమాట వాటికి.
సేల్ చేస్తారు అంతే.
ఓకే.
ఇప్పుడు ఇదేంటంటే మనకి మొత్తం ఇది కేజీలు లెక్క ఉంటుంది అనమాట. కేజీ వచ్చేసరికి మనకి రెండు వందల ఇరవై రూపాయలు ఉంటుంది. ఇది లోపల ఉండే స్క్రబ్బర్. ఈ కప్పు వచ్చేసరికి మనకి నలభై ఐదు పైసల నుంచి యాభై పైసలు పడుతుంది. ఈ షీట్ వచ్చేసరికి ఏడు రూపాయలు యాభై పైసలు పడుతుంది. టోటల్గా మనకి కంప్లీట్గా రెడీ అవ్వాలంటే మనకి థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ రూపీస్లోనే అయిపోతుంది.
సో ఇవన్నీ కూడా ఈజీగానే ఉంటాయా సార్?
డైలీ
అంటే వెయిట్ కానీ?
ఈజీగానే ఉంటాయి, పెద్ద కష్టము అది ఏముండదు. నేను ఇప్పుడు మీ కళ్ళ ముందే చేశాను లైవ్. సో కష్టం అనేది ఏముండదు. ఇంట్లో ఉండే లేడీస్ కానీ, అన్ఎంప్లాయిడ్ పీపుల్స్ కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ, రిటైర్డ్ అయిన వాళ్ళు కానీ ఎవరైనా చేసుకోవచ్చు, ఈజీ బిజినెస్.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మా దగ్గర చాలామంది మిషన్ తీసుకున్న వాళ్ళు అంటే ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళు టెన్ నుంచి సెవెన్ వరకు ఆఫీస్కి వెళ్ళి సెవెన్ తర్వాత ఎయిట్ నుంచి టెన్ వరకు టూ అవర్స్ చేసుకుంటారు పార్ట్ టైం.
అంటే పార్ట్ టైం లాగా.
సండే రోజు ఏంటంటే మార్కెటింగ్ చేసుకుంటున్నారు.
ఓకే సార్, ఇది మిషన్ ఎంత పడుతుంది, ఏ రేంజ్లో ఉంటుంది?
ఇది మిషనరీ వచ్చేసరికి మనకి థర్టీ థౌజండ్ ఉంటుంది.
ఓకే.
మీకు one year warranty, one year service కూడా ఉంటుంది. నేను ఇప్పుడు చెప్పినట్టుగా దీంట్లో అన్ని రకాలు చేసుకోవచ్చు. బ్రష్లు కానీ, టీషర్ట్లు ప్రింటింగ్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, మసాలాలు కానీ ఏదైనా చేసుకోవచ్చు.
అంటే కస్టమర్స్ ఎవరైనా మిషన్ కొనుక్కోవడానికి వచ్చినప్పుడు వాళ్ళకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారా, ఏమేమి ఎలా చేసుకోవాలో?
ఖచ్చితంగా ఎలా చేయాలి ఏంటనేది డెమో ఇస్తాం.
ఓకే.
వాళ్ళ చేతే నాలుగైదు షీట్లు కూడా చేయించేలాగా మేము చేస్తాం.
ఓకే.
దీంట్లో రిపేర్లు వచ్చేవి కూడా పెద్దగా ఏమి ఉండదు, మెయింటెనెన్స్ కూడా ఏమి ఉండదు.
ఓకే.
ఎలా ఆపరేట్ చేయాలి, వాట్సాప్ వీడియో కాల్ ద్వారా ఒకవేళ వాళ్ళకి ఏదైనా డౌట్ ఉంది వాట్సాప్ వీడియో కాల్ ద్వారా సాల్వ్ అయిపోతుంది.
అంటే సార్ ఇవి అన్నీ కూడా మీరు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారా?
అవును మేడం,
అంటే ఇప్పుడు చాలా మార్కెట్లో చూసుకున్నట్లయితే చైనా మిషన్స్ ఇవన్నీ కూడా ఎక్కువైపోయాయి.
అవును.
సో వాటికి మీకున్న డిఫరెన్స్ ఏంటి సార్?
అంటే మ్యాక్సిమం చైనా అని ఇది కాకుండా ఏంటంటే మనకి బిజినెస్ సంబంధించి ఏదైతే బాగా సూట్ అవుతుందో, ఏదైతే మన స్పీడ్గా మనం వర్క్ చేయగలుగుతామో ఆ మిషన్స్ అనేది మనం ప్రొవైడ్ చేస్తాం.
ఓకే.
అంతేకాకుండా దానికి సంబంధించి వారంటీ, ఇప్పుడు చైనా నుంచి తీసుకున్న వాళ్ళు వారంటీ గ్యారంటీలు ఏమి ఉండదు. ఇంటికి వెళ్ళి పోయినా కూడా వాళ్ళు ఎవరు, కానీ మనం వారంటీ ఇస్తున్నాం.
వారంటీ అన్నీ ఉంటాయి, సర్వీస్ కూడా ఉంటుంది.
అంటే సార్ వారంటీ అయిపోయిన తర్వాత ఏమైనా ప్రాబ్లం వస్తే కాంటాక్ట్ చేయొచ్చా?
అప్పుడు వన్ ఇయర్ లోపు అయితే ఫ్రీగా చేస్తాము, వన్ ఇయర్ తర్వాత అయితే మన అమౌంట్ తీసుకొని చేస్తాం, కానీ చేస్తాం హండ్రెడ్ పర్సెంట్.
ఓకే. అంటే మిషన్ పర్చేస్ చేసినప్పుడే ఇలా బల్క్ లాగా ఇవన్నీ కూడా సేల్ పర్చేస్ చేసుకోవాలి కస్టమర్.
అంతేనండి. ఇప్పుడు క్లియర్గా చెప్పాలంటే థర్టీ థౌసండ్ మిషన్ మెటీరియల్కి మనకు ఒక ఏడు వేల నాలుగు వందలు అవుతుంది, సెవెన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్.
ఓకే ఓకే
దాంట్లో మనము twenty K Gs scrubber, two hundred sheets, అలాగే టూ థౌజండ్ కప్స్, అంటే కప్స్ అంటే ఇలాగా, అలాగే ఒక ట్యాగ్ బాక్స్, ఇవన్నీ కలిపి ఒక ప్యాకేజ్ లాగా seven thousand four hundred pay చేస్తే మనం నూట అరవై ఆరు షీట్లకు సంబంధించి మెటీరియల్ ఇస్తాం.
ఓకే ఓకే సార్ ఇది పవర్ కన్జంప్షన్ మిషనా?
ఇంట్లో ఉండే కరెంట్తోనే రన్ అవుతుంది. ఏ ఫ్లోర్లో కావాలంటే ఆ ఫ్లోర్లో పెట్టుకోవచ్చు. సౌండ్ పొల్యూషన్ కానీ డస్ట్ పొల్యూషన్ కానీ ఏముండదు.
ఓకే
ఎటువంటి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు.
ఓకే
ఈ ఎక్సాన్ ఏదైతే ఈ బ్రాండ్ ఉందో ఇది నా ఓన్ బ్రాండ్, సో ఎవరు మీకు అబ్జెక్షన్ చేయడానికి కూడా లేదు.
ఓకే హ్యాపీగాని. సో అంటే తక్కువ బడ్జెట్లో చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటే సో ఈ స్క్రబ్బర్ మిషన్ అనేది మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. దీంట్లో ఏంటంటే ఓన్లీ స్క్రబ్బర్ మిషనే కాకుండా సో మీరు షర్ట్స్ పైన ప్రింటింగ్ కానివ్వండి, ఇట్లాగా different different dry fruits packing కానివ్వండి, ఇట్లా మీకు నచ్చిన ఐటెంని మీరు ఇట్లాగా రెడీ చేసుకొని మార్కెట్లో సేల్ చేసుకోవచ్చు. సార్ ఇదే మిషన్లో గ్రీన్వి కూడా వస్తూ ఉంటాయి కదా కిచెన్వి, సో గ్రీన్ ప్యాడ్స్ కూడా చేసుకోవచ్చా ఇందులో?
అంటే గ్రీన్ ప్యాడ్ అనేది దీనికి ఇది కాదు మేడం, దానికి ప్రత్యేకమైన మెషిన్ కూడా అవసరం లేదు. గ్రీన్ అంటే ఇప్పుడు ఏంటంటే దీంతో పాటు వాటిని కూడా అడుగుతారు, దానికోసం ప్రత్యేకమైన మెషిన్ ఏం అవసరం లేదు. దాన్ని మనం యాడ్ ఆన్ చేసుకుని ఇది రెడీమేడ్గా దొరుకుతాయి. సో ఇది బయట ఏంటంటే ఇది ఒకటి కొంటే మనకి పది రూపాయలు ఉంటుంది, బట్ ఇది మొత్తం సెట్ మనకి జస్ట్ సెవెన్ రూపీస్ సిక్స్ రూపీసే పడుతుంది.
అవును. ఓకే
సో ఇది యాడ్ ఆన్ బిజినెస్గా దాంతోపాటు దీన్ని కూడా యాడ్ చేసుకోండి. దీనికి సంబంధించిన మెటీరియల్ కూడా మన దగ్గర దొరుకుతుంది. రేట్స్ కోసం మా మూడు బ్రాంచ్ల్లో మీరు ఎక్కడైనా కనుక్కోవచ్చు, ఎక్కడైనా సేమ్ రేట్ ఉంటుంది.
ఓకే ఓకే
సో దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్న వాళ్ళు హైదరాబాద్ కానీ విజయవాడ కానీ విశాఖపట్నంలో ఎక్కడైనా సేమ్ రేట్లో ఉంటుంది.
ఓకే
కింద కనిపించే డిస్క్రిప్షన్లో కనిపించే నెంబర్లో కాల్ చేయండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మేము ఇస్తాం.
numbers కూడా కాంటాక్ట్ చేయొచ్చు. Okay, thank you sir.
Thank you.